హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బ్యాంబో ఫారెస్ట్లో ఉండే రాఫ్టింగ్కి వెళ్తున్నాము. ఈ యొక్క ఫారెస్ట్ ఎక్కడుందంటే చైనాలోని హాంజో ప్రొవిన్స్ దగ్గరలో ఈ యొక్క ఫారెస్ట్ ఉంది. ఈ ఫారెస్ట్ని బ్యాంబో ఫారెస్ట్ అంటారు. అంటే ఈ యొక్క ఫారెస్ట్ మొత్తం ఎదురుతో నిండిపోతుంది. చాలా బాగుంటుంది చూడడానికి. చూస్తున్నారు కదా, మొత్తం కొండలే చుట్టుపక్కల. మేము మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాము ఇక్కడికి. మొత్తం ఒక పది మంది టీంతో ఈ యొక్క కొండల్ని సందర్శించడానికి వచ్చాము. ఈ యొక్క కొండల ప్రత్యేకత ఏంటంటే మొత్తం బ్యాంబోతో ఉంటుంది. అదే దీని యొక్క స్పెషాలిటీ. చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా ఫ్రెండ్స్. మేమంతా కలిసి ఇప్పుడు లోపలికి వెళ్తాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత కొండల మధ్యలో ఎలా వాటర్ ఫాల్స్ ఉంటాయి, రాఫ్టింగ్ ఎలా ఉంటుంది, అన్నిటినీ ఈ యొక్క వీడియోలో మీకు చూపించబోతున్నాను.
ఈ కొండ ఎక్కడానికి ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఎందుకంటే లోపల వెళ్ళినాక మనకి రాఫ్టింగ్ చేయడానికి ఈ యొక్క టికెట్ అవసరం పడుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఒక్కొక్క టికెట్ వచ్చి చైనా డబ్బుల్లో నూట అరవై నూట అరవై ఆర్ఎంబి, అంటే మన ఇండియన్ డబ్బుల్లో వచ్చి దగ్గర దగ్గర పదిహేడు వందల రూపాయలు. సో ఈ టికెట్ తీసుకొని ఇక్కడ స్కాన్ చేసి ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా. సో పోయేటప్పుడు మనం ఈ యొక్క వెహికల్ వెహికల్స్ ఉంటాయి. సో ఆ వ్యాన్లో పైకి వెళ్ళచ్చు. ఎందుకంటే చాలా మంది ఈ కొండలు ఎక్కడానికి కష్టపడతారు కాబట్టి ఇట్లాగా వెహికల్స్ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. మేమంతా పోయేటప్పుడు ఈ యొక్క వెహికల్లో వెళ్తున్నాము. సో ఈ యొక్క వ్యాన్లో వెళ్ళేటప్పుడు అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మొత్తం పచ్చని ఈ యొక్క అడవిలో మొత్తం బ్యాంబో ఫారెస్ట్ అంట. సో మొత్తం బ్యాంబోతో నిండిపోయింది ఈ యొక్క ఫారెస్ట్. ఎక్కడ చూసినా కానీ చాలా పచ్చగా ఉంది. అదేవిధంగా మేము వెళ్ళిన రోజు వచ్చి కొంచెం తక్కువ ఎండలు ఉన్నాయి, అందువల్ల మాకు చాలా బాగుంది ఈ యొక్క క్లైమేట్లో. రోడ్లు కూడా చాలా బాగా వేస్తున్నారు, చాలా క్లీన్గా ఉన్నాయి రోడ్లు కూడా, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా. చూస్తున్నాం కదా, మేమంతా ఒకే వ్యాన్లో ఎక్కాము అందరం. కొంత దూరం వరకే ఈ యొక్క వ్యాన్ వస్తుంది. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎందుకంటే అక్కడి నుంచి ఎక్కడెక్కడైతే బాగుంటుందో అక్కడంతా ఫోటోలు తీసుకొని స్లోగా అట్లాగా పైకి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చాలా దగ్గరలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది కొంచెం వానలు పడి ఉన్నాయి, అందువల్ల ఎక్కడ పెట్టినా కానీ వాటరు పోతూ ఉంది. సో ఈ యొక్క కొండ మధ్యలో ఒక డ్యామ్ కట్టినారు వాటర్ స్టోర్ చేయడానికి. అది మీకు చూపిస్తాము. కొంచెం లోపలికి వెళ్ళినాక ఆ యొక్క డ్యామ్ అనేది మనకి కనిపిస్తుంది. సో ఇదంతా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇదంతా నడుచుకుంటున్నప్పుడు మనకి ఎక్కడెక్కడైతే ఫోటో షూట్ చేసుకోవాలో అక్కడంతా నిలిచి ఇలా ఫోటో షూట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద డ్యామ్ కట్టినారు. రెండు పెద్ద కొండల మధ్యలో ఈ యొక్క డ్యామ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా వాటర్ ఇక్కడ స్టోర్ చేస్తున్నారు. వాటర్ అయితే చాలా పచ్చగా ఉంది. మేబీ ఈ యొక్క అడవుల్లో ఉండటం వల్ల అట్లాగా పచ్చగా ఉందేమో అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత పెద్ద వాల్ కట్టినారో, చాలా పెద్ద వాల్. సో ఇక్కడ వచ్చి మొత్తం ఒక ఎనిమిది గేట్లు ఉన్నాయి కింద, ఆ వాల్ కింద. సో ఇక్కడైతే ఒక్క గేట్ మాత్రమే ఓపెన్ చేస్తున్నారు, మొత్తం అంతా క్లోజ్ చేస్తున్నారు.
ఈ యొక్క ఒక గేట్లో వచ్చే వచ్చే నీళ్ళల్లో ఒక పెద్ద డ్రాఫ్ట్ ఇక్కడ డ్రాఫ్టింగ్ రాఫ్టింగ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క కొండలో పెద్ద కొండ మధ్యలో వచ్చి ఈ యొక్క పవర్ ప్లాంట్ పెట్టినారు. ఈ యొక్క నీళ్ళంతా వాళ్ళు ఒక పైప్లోంచి పై కిందకి తోస్తున్నారు అనమాట. ఈ యొక్క పవర్ ప్లాంట్ వచ్చి చాలా పెద్దదిగా ఉంది, లోపలికి అలో చేయటం లేదు. ఇక్కడైతే చాలా బాగా వేస్తున్నారు రోడ్లు. ఇక్కడ దాకా అయితే మనకి కార్లు కూడా రావచ్చు. ఇంకా దీనిపైన వచ్చి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంత పెద్ద కొండల పైన కూడా వీళ్ళు చాలా బాగా ఈ యొక్క పవర్ ప్లాంట్ పెట్టి ఈ యొక్క నీటిని ఉపయోగించుకుంటున్నారు. ఎంత బాగుందో చూడండి, ఇక్కడంతా మొత్తం కొండలే, చుట్టుపక్కల మొత్తం కొండలే కనిపిస్తున్నాయి. ఇవాళ సండే కాబట్టి ఇక్కడికి చాలా మంది జనాభా వస్తున్నారు. ఇట్లా ఫ్యామిలీతో కూడా చాలా మంది ఎక్కువ ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నీళ్ళు వచ్చి స్టాక్ చేస్తున్నారు. సో ఈ యొక్క నీటిలో మనం బోటింగ్ చేయొచ్చు. బోటింగ్ చేయాలంటే మనం ఫస్ట్ బోట్ తీసుకోవాలి. ఒక్కొక్క బోట్ వచ్చి మూడు వందల రూపాయలు పే చేయాలి. మనం ముప్పై నిమిషాల పాటు ఈ యొక్క బోట్లో సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇక్కడ ఈ కొండల మధ్యలో తిరగచ్చు. అదే కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఉయ్యాల బ్రిడ్జ్ కట్టున్నారు. దీని మీద నిల్చుకొని ఎగిరితే మనకి ఉయ్యాలలాగా ఉంటుంది ఆ యొక్క ఫీల్. రెండు పక్కల కొండలు, మధ్యలో ఈ యొక్క వాటర్ వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంది. ఎందుకంటే కొండల మీద నుంచి పారుతుంది కాబట్టి ఈ యొక్క స్వచ్ఛమైన వాటర్ ఉంది ఇక్కడ. సో చాలా బాగుంది వాటర్ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది వచ్చి ఇక్కడ బోట్లో బాడీ తీసుకొని ఇట్లా బోటింగ్ చేస్తున్నారు. వాటర్ కూడా చాలా బాగుండటం వల్ల చాలా బాగుంటుంది బోటింగ్ ఇక్కడ. చూస్తున్నారు కదా ఈ యొక్క బ్రిడ్జ్ ఎలా ఉందో, మొత్తం ఈ యొక్క బ్రిడ్జ్ మీద ఊగితే ఉయ్యాలాగా ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ ఈ యొక్క బ్రిడ్జ్, చాలా బాగుంది. సో మేము ఈ యొక్క బ్రిడ్జ్ నుంచి ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాము. అంటే ఇంకా లోపలికి వెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటుంది. సో ఆ ఒక వాటర్ ఫాల్స్లో మనం మునగొచ్చు. అందువల్ల ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే వెహికల్ పోవడానికి ఇక్కడ స్పేస్ లేదు. నడుచుకుని పోయేదానికి మాత్రమే ఇక్కడ రోడ్ వేస్తున్నారు. ఇక్కడ చూడండి, చాలా మంది జనాభా ఉన్నారు ఇక్కడ. ఈ యొక్క వాటర్ ఫాల్స్ అట్లాగా పైనుంచి కిందకి ఈ యొక్క లోయల ద్వారా కిందకి వెళ్తూ ఉంటుంది. సో ప్రతి దగ్గర ఈ యొక్క జనాభా చాలా మంచిగా మునుగుతూ ఉన్నారు. ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ ఒక డే ట్రిప్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చైనా వాళ్ళు కొండలు కూడా చాలా నీట్గా మంచిగా ఉంచున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత పెద్ద కొండల మధ్యలో కూడా వీళ్ళు పార్క్ లాగా చేస్తున్నారు చాలా నీట్గా. ఎందుకంటే చాలా మంది వస్తుంటారు టూరిజంకి. మనం డబ్బులు పే చేసి కొండల లోపలికి వస్తున్నాము. అది కూడా ఈ యొక్క చైనా గవర్నమెంట్కి ఎక్కువగా ఆదాయం ఇస్తూ ఉంటుంది టూరిజం వల్ల. సో మనం ఆల్మోస్ట్ ఈ యొక్క వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది ఈ యొక్క వాటర్ ఫాల్స్లో మునుగుతున్నారు. సో మనము అక్కడికి వెళ్ళి కొంచెంసేపు మునగాలని మేము వెళ్తున్నాము.
ఈ కొండల మధ్యలో నుంచి వచ్చే వాటర్ చూసారు ఎంత ప్యూర్గా ఉందో. అస్సలు మనకి ఇట్లాంటి వాటర్ ఎక్కడ దొరకదు. ఎందుకంటే ఇది కొండల మధ్యలో చాలా దూరం నుంచి వస్తున్న వాటర్ అంత ప్యూర్గా ఉంది. సో ఇక్కడ చాలా బాగుంది వాటర్, మనం స్విమ్మింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ఏది కానీ సైడ్ ఎఫెక్ట్ ఏం రాదు ఈ యొక్క వాటర్లో మనం స్విమ్మింగ్ చేస్తే. సో చాలామంది చూడండి ఎంత ఎంతమంది ఇక్కడ ఈ యొక్క వాటర్లో స్విమ్మింగ్ చేస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ ఈ యొక్క ప్లేసు. సో మనం దీని తర్వాత మనం ఇక్కడ రాఫ్టింగ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. సో రాఫ్టింగ్ చేయడానికి ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నాను కదా, ఇది రాఫ్టింగ్కి ఎంట్రన్స్. సో వాటర్ చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో. రాఫ్టింగ్ అంటే ఏం లేదు, మనకు ఒక బోట్ ఇస్తారు, అంటే ఒక పడవలాగా ఉంటుంది, దాన్ని ఇస్తారు. ఆ యొక్క వాటర్ ఫోర్స్లో అది వెళ్తూ ఉంటుంది. సో అక్కడక్కడ ఈ యొక్క రాళ్ళు రెప్పలన్నీ మనకి తగులుతూ ఉంటాయి, అదొక ఆనందం. సో ఈ యొక్క రాఫ్టింగ్కి వెళ్ళడానికి మనం ఈ యొక్క స్విమ్ సూట్ వేసుకోవాలి, ఎందుకంటే సేఫ్టీ కోసం ఇలా వేసుకోవాలన్నమాట. హెల్మెట్ కూడా పెట్టుకోవాలి. సో మనం ఆల్రెడీ టికెట్ తీసుకున్నాము, టికెట్ ఇక్కడ చూపిస్తే మనం లోపలికి అలౌ చేస్తారు. సో చూస్తున్నారు ఎంతమంది ఉన్నారో, చాలా మంది వచ్చినారు. ఇవాళ సండే కాబట్టి ఈ యొక్క ప్లేస్కి చాలా మంది వచ్చినారు. సో మనం ఆ స్విమ్ సూట్ వేసుకొని హెల్మెట్ పెట్టుకొని లోపలికి వెళ్ళాలి.
மணி நம்ம நடத்தால் போலாமா? ஜி ஒரு போட்டோ எடுக்கலாம், வாங்க வாங்க, எல்லாம் நில்லுங்க.
బ్యాలెన్స్గా ఉండడానికి ఒక్కొక్క బోట్లో ఇద్దరిద్దరిని కూర్చోబెడతారు, అంటే ఆ పక్క ఒకరు, ఆపోజిట్లో ఇంకొకరు. సో అట్లా కూర్చోబెట్టిన తర్వాత ఆ బోట్ని లాగి అట్లా నీళ్ళ తోస్తారు. నీళ్ళు ఎలా ప్రవహిస్తున్నాయో దాంతో కూడా ఈ యొక్క బోట్ కూడా వెళ్తూ ఉంటుంది. సో చాలా బాగుంటుంది ఇది. బట్ సేఫ్టీకి చాలా మంచిగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేకుండా అన్నీ సేఫ్టీగా ఉంటాయి. పడవలంతా చాలా కొత్తగా ఉన్నాయి ఇవి. సో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మా ఫ్రెండ్స్ ఒకరొకరు వెళ్తూ ఉన్నారు, చూడండి ఎలా ఉందో. చాలా జోరుగా వెళ్తున్నాయి వాటరు. ఇంకా ఒక బోట్లో ఇద్దరిద్దరు ఎక్కించుకొని ఇంకా తోయేస్తున్నారు లోపలికి, వాటర్ లోపలికి.
கை கை வெளியில அடிச்சிடாம, பாறையில அடிச்சிடாம. ஏய் சரியான இறக்கம். வாய்க்குல பேச இனிமே அதிகமா அதிகம் இருக்கும், வே வேகம் இருக்காதுன்னு நினைக்கிறேன் தண்ணி இல்லையா? ஓ ஓ ஓ ஓ ஓ my God. ஏய் கையை வெளிய நீட்டிடாதீங்க.
மண்டை அடிச்சுச்சா என்ன? ஓகே. இருடா இருடா, வீடியோ பண்ணி. அவ்வளவுதான், பத்திரம் பத்திரம். அப்பா பயங்கரம் இருக்குங்க.
రాఫ్టింగ్ అయిపోయిన తర్వాత మేము ముందే ఆర్డర్ చేసిన యొక్క ఫుల్ షిప్ బార్బిక్యూ రెడీ అయిపోయింది. సో చాలా కష్టపడి రాఫ్టింగ్ చేసి ఈ యొక్క రాఫ్టింగ్లో మనం చాలా కష్టపడి ఇక్కడ పైకి వచ్చి అంటే అయిపోయిన తర్వాత పైకి వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్న కదా వెనకాల మొత్తం కొండల మధ్యలో రాఫ్టింగ్ ఉంది. ఆ రాఫ్టింగ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి
சீக்கிரம் சாப்பிட்டு என்ன விடுங்கடா அப்படிங்க.
Surya, I told him to bring beer. I told him to bring beer. He will bring beer.
எனக்கு ஒரு கவர் கண்டனம் பண்ணிட்டேன்.
ம்?
சொல்லுங்க,
这这这样吧，先不要全部，就这样，这样好了，这样好了，没问题的，我们可以。
嗯，
谢谢。உட்காருங்க உட்காருங்க, sit.
ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మేము ఇంకొక ఏరియాకి వెళ్ళాము. అక్కడ చూస్తున్నారు కదా ఈవినింగ్ టైం ఎంత బాగుంది ఇక్కడ. ఇక్కడంతా టెంట్లు వేసి ఈ యొక్క మనం ఒక ఫుల్ నైట్కి స్టే చేయడానికి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడడానికి చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా వచ్చినా కానీ చాలా మంచిగా ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా ఫ్రెండ్స్తో వచ్చినా కానీ ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ చూసిన మొత్తం ఇది చుట్టుపక్కల మొత్తం కొండలే, మధ్యలో ఈ యొక్క స్పేస్ ఉంది. ఈ స్పేస్ మధ్యలో ఇట్లా టెంట్లు వేసి మనకి ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ వాటర్ అంటే వాటర్ పార్క్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క వాటర్లో మనం ఈ యొక్క బోటింగ్ చేయొచ్చు. చాలా బాగుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ చాలా బాగుంది. ఇక్కడ మామూలుగా ఎక్కడ పెడుతున్నారు కదా, అదే మన చిన్న పిల్లలు తీసుకొస్తే ఇక్కడ చేపలు పట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా కొండ ప్రాంతం ఎలా ఉందో, మొత్తం కొండ ఇక్కడ. ఇదంతా ఆర్టిఫిషియల్ అరేంజ్ చేస్తుంది. నీళ్ళు పారుతూ ఉంటాయి, కానీ అక్కడక్కడ దాన్ని అక్కడక్కడ వేసి కొంచెం అట్రాక్టివ్గా ఇక్కడ కట్టున్నారు. ఎంత బాగుందో చూడండి. చిన్నపిల్లలు చాలా బాగా ఆడుకుంటారు ఇక్కడ. దాంతో పాటు ఇక్కడ బోటింగ్ కూడా ఉంది.
రోజంతా తిరిగి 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 అందరూ బాగా అలసిపోయారు. దాన్ని చూసి మా యొక్క గైడ్ మంచిగా కూల్ డ్రింక్స్ అరేంజ్ చేస్తారు. చూస్తున్నారు కదా ఇక్కడ రకరకాల ఐస్లేసి రకరకాల ఫ్లేవర్స్తో మంచిగా ఒక మంచి కూల్గా ఉండే ఒక కూల్ డ్రింక్స్ మాకు అరేంజ్ చేస్తారు. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.
Wait, wait, wait.
等一下，垃圾那边有垃圾桶。
Need to final still.